నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సో జగన్మోహన్ రెడ్డి గారు రాక రాక అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి వచ్చి నానా హంగామా సృష్టించారు. ఈ గవర్నర్ పోడియం దగ్గర కూడా వాళ్ళ నేతలతో హడావుడి చేశారు. ఆ హడావుడి చేసిన నేపథ్యంలో కూడా ఉత్తరాంధ్ర బీసీ నేత బొత్స సత్యనారాయణకి అవమానం జరిగింది. ఎందుకంటే ఆయన ఆ పార్టీలో పెద్ద నేత. సో ఆయన కూడా వెళ్ళి నువ్వు కూడా ముట్టడించుకో అన్నట్టుగా అయితే ఆయన్ని వాదించడం జరిగింది. సో దానికి ఎలా చూస్తారు అసలు?
ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారైనా, లేదు అంతకుముందు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు, ఆయన ఫార్మర్ సెంట్రల్ మినిస్టర్, మైసూరారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి సహాధ్యాయి, రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో హోంమంత్రిగా పనిచేశారు ఆయన.
మాజీ హోమ్ మినిస్టర్.
అంతటి సీనియర్ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దగ్గర ఒక రకంగా ఆత్మహత్యం చేసుకునే బతకాల్సిన పరిస్థితుల్లో రాజీ పడలేక మైసూరారెడ్డి గారు వంటి వారు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని చూసాం మనం. ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక వెలుగు వెలిగారు, పాలిట్ బ్యూరో మెంబర్గా, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా, సీనియర్ నాయకుడిగా, ఎన్టీ రామారావు గారితో, Chandrababu నాయుడు గారితో సహాధ్యాయిగా కొనసాగిన స్థాయి నాయకుడు ఆయన. అటువంటి నాయకుడిని మంగళగిరి దగ్గర జరుగుతున్న వైసీపీ ప్లేనరీ సందర్భంగా రోజా గారు ప్రసంగిస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మారెడ్డి గారిని పిలిచి, అంటే ఒక ఆఫీస్ బాయ్నో ఒక కొరియర్ బాయ్నో ఉపయోగించుకున్నట్టుగా మీరు రోజాని Chandrababu ని తిట్టమని చెప్పండి. ఇవాళ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే అయి ఉండొచ్చు, రోజా గారికి ఒక సందేశం ఇవ్వాలి అని అంటే ఒక ఆఫీస్ బాయ్ని పిలిచి ఈ మెసేజ్ రోజా గారికి చెప్పని చెప్పని చెప్పొచ్చు, లేదంటే ఒక జూనియర్ నాయకుడితో కన్వే చేయొచ్చు. అటు రోజా గారి కన్నా ఇటు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా సీనియర్ నాయకుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, వయసు పరంగా కానీ స్థాయి పరంగా కానీ చూసుకున్నాం.
ఓకే.
కానీ అటువంటి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని మీరు రోజా దగ్గరికి వెళ్ళి Chandrababu ని తిట్టమని చెప్పండి ప్రసంగంలో అని చెప్పని చెప్పటం, ఆ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు కూడా మైక్ ఆన్లో ఉన్న సంగతి గుర్తించకుండా Chandrababu ను తిట్టమంటున్నాడు అని చెప్పని చెప్పటం, రోజా గారికి అది అర్థం కాక ఏంటి అని అడిగితే, నిన్ను ప్రసంగంలో Chandrababu ను గట్టిగా తిట్టమంటున్నాడు అని చెప్పని మరొకసారి రీట్రేట్ చేసి చెప్పటం, అది మైక్ ఆన్లో ఉండటంతో లైవ్లో మనందరం కూడా విన్నాం. అంటే అక్కడ ఏమర్థమైంది? వ్యక్తుల గౌరవాన్ని, స్థాయిని తగ్గించడంలో జగన్మోహన్ రెడ్డి గారు నిష్ణాతుడు. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు వాస్తవంగా ఆయన కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు. ప్రోటోకాల్ ప్రకారం కౌన్సిల్కి పెద్దల సభ అంటారు. అసెంబ్లీ స్పీకర్ కన్నా కౌన్సిల్ చైర్మన్ ప్రోటోకాల్ పరంగా పెద్ద పదవి.
ఓకే.
ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్సీ పెద్ద పదవి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పోరాడుతున్నది అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వమని చెప్పని. కానీ ఆల్రెడీ కౌన్సిల్లో బొత్స సత్యనారాయణ గారు ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నారు ఆయన.
అవును.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చినా ప్రోటోకాల్ ప్రకారం కౌన్సిల్లో లీడర్ ఆఫ్ the అపోజిషనే పెద్ద పదవి. అటువంటిది వయసు రీత్యా చూసుకున్నా వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారితో పాటు సహాధ్యాయిగా ఆయన క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన ఆయన. లేదు ఇప్పుడు ఉన్న హోదా ప్రకారం చూసుకున్నా కూడా ప్రస్తుతం వైసీపీ పార్టీలో అందరికన్నా అత్యున్నత పదవి కౌన్సిల్ లీడర్ ఆఫ్ the అపోజిషన్ది. Jaganmohan Reddy గారి కన్నా పెద్ద పదవి. అటువంటి బొత్స సత్యనారాయణ గారిని ఆయన వయసుకి గౌరవం ఇవ్వకుండా, ఆయన స్థాయికి గౌరవం ఇవ్వకుండా పోడియం దగ్గరకి వెళ్ళి నినాదాలు చేస్తున్న మిగిలిన వారితో పాటు నువ్వు కూడా వెళ్ళి అక్కడ నినాదాలు చెయ్యి అని చెప్పని ఆదేశించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంటే మొదటి నుంచి ఉన్న పెద్దలని గౌరవించని నేపథ్యం కాబట్టే కదా ఇవాళ తన సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారికి ఎటువంటి గతి పట్టింది. ఆ పట్టించిన వ్యక్తులు పలానా అని చెప్పని సిబిఐ ద్వారా నిర్ధారణ చేసిన దోషులను ఆయన కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. తన తండ్రి తర్వాత తండ్రి చిన్నాన్న,
అవును.
పైగా రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా కొనసాగితే ఈయన పులివెందుల ఎమ్మెల్యేగా కొనసాగారు. రాజశేఖర రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా కొనసాగితే ఆయన కడప ఎంపీగా కొనసాగారు. సీనియర్ నాయకుడు రాష్ట్రంలో. అటువంటి నాయకుడికి ఎంత ఘోర మరణం సంభవించిందో చూసాం మనం. అలా సంభవించడానికి సూత్రధారులు వీళ్ళు, పాతదారులు వీళ్ళు అని చెప్పని సిబిఐ ఎవరినైతే నిర్ధారణ చేసిందో వాళ్ళు నేను కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ తన సొంత చిన్నాన్నకి విలువ ఇవ్వలేదు. ఆఖరికి తన తల్లికి వ్యతిరేకంగా ఎన్సిఎల్టి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేసిన గనుడు జగన్మోహన్ రెడ్డి గారు.
కుటుంబ సంబంధాలకు విలువ ఇవ్వలేదు, మానవ సంబంధాలకు విలువ ఇవ్వలేదు, పార్టీలో సీనియర్ నాయకులకి విలువ ఇవ్వలేదు. ఆ ఇవ్వని పర్యవసానం మనకి వివిధ సందర్భాల్లో వివిధ నాయకులకి ఎదురైన అనుభవాలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి.
అవును.
సాక్షాత్తు తాను ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి పదే పదే ముసిలాయనా ముసిలాయనా అని చెప్పని సంబోధించిన సంస్కారం జగన్మోహన్ రెడ్డిది.
అవును.
అటువంటి ఆయన నుంచి వాళ్ళ బొత్స సత్యనారాయణ గారికి ఏదో అదనంగా గౌరవం మర్యాద దక్కుతుందని చెప్పని ఆశిస్తే, అది ఎన్నికల ప్రచార సందర్భంగా విశాఖపట్నంలో జరిగిన సభలో బొత్స సత్యనారాయణ గారు నాకు పితృ సమానుడు అని చెప్పని ఆయన వ్యాఖ్య చేయగానే ఎమోషనల్ అయిపోయిన బొత్స సత్యనారాయణ గారిని మనం చూసాం.
ఏడ్చాడు, ఏడ్చాడు కూడా.
కళ్ళనీళ్ళ పర్యంతమైన బొత్స సత్యనారాయణ గారిని మనం చూసాం. కానీ వాస్తవంగా బొత్స సత్యనారాయణ గారికి ఉన్న విలువేంటి అనేది ఇవాళ సభా వేదికగా లైవ్ వీడియోలలో రాష్ట్రం మొత్తం చూసింది. సహజంగా స్పీకర్ పోడియంలో గవర్నర్ గారి ప్రసంగానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయాలి, అక్కడ నినాదాలు ఇవ్వాలి అని అంటే జూనియర్ సభ్యుల చేత ఇప్పిస్తారు.
అవును.
సీనియర్ నాయకులు ఎప్పుడూ ఏ సందర్భంలో కూడా పోడియం ఎక్కి నినాదాలు ఇవ్వరు. అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు ఆయన పోడియం ఎక్కలేదు, ఈ రోజు కూడా ఆయన పోడియం దగ్గరికి వెళ్ళాల.
అవును, దూరంగా నిలబడ్డారు.
కానీ తనకన్నా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారిని పోడియం దగ్గరికి వెళ్ళు అని ఆదేశించడం అని అంటే నూటికి నూరు పాళ్ళు ఆ పార్టీలో ఆయన నాయకత్వంలో వయసుకి గౌరవం లేదు, స్థాయికి గౌరవం లేదు. ఇంకొక అడుగు ముందుకేసి మాట్లాడుకుంటే ఆ పార్టీలో మొదటి నుంచి ఆచరిస్తూ వచ్చిన విధానం, ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా వాళ్ళ తల్లి విజయలక్ష్మి గారు కొనసాగారు, పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగారు, పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా విజయసాయిరెడ్డి గారు కొనసాగారు, ఆ పార్టీ లోక్సభ పక్ష నాయకుడిగా మిథున్ రెడ్డి గారు కొనసాగారు, ఆ పార్టీ రాజ్యసభ పక్ష నాయకుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొనసాగారు. అలాగే ఆ పార్టీ మూడు ప్రాంతాల పర్యవేక్షకులుగా వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొనసాగారు. ఆ ప్రభుత్వంలో కీలక సలహాదారులుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అజయ్ కల్లంరెడ్డి గారు కొనసాగారు.
అవును.
ఆ ప్రభుత్వంలో డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి గారు కొనసాగారు, చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు కొనసాగారు. అంటే ఎటువంటి భీతి లేకుండా సామాజిక న్యాయం అనేది పరిగణలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నుంచి పది పదిహేను స్థానాల వరకు ఆ పార్టీలో ఆ ప్రభుత్వంలో ఎవరికి ఏ స్థాయి కట్టబెట్టారు అనేది కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి ఒక గుణపాఠం నేర్పడం జరిగింది. ఇప్పటికీ ఆయన నైజంలో మార్పు లేదు. ఆయన ఆ పార్టీలో సామాజిక న్యాయానికి కూడా ఆస్కారం కలిగించట్లేదు అనేది నేడు బొత్స సత్యనారాయణ గారికి ఎదురైన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఇవాళ గతంలో మైసూరారెడ్డి గారికో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారికి ఏ అనుభవాలు ఎదురైనాయో అదే అనుభవం ఈరోజు బొత్స సత్యనారాయణ గారికి కూడా ఎదురుకావటం జరిగింది తప్ప నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒరిజినాలిటీకే కట్టుబడి ఉన్నాడు. ఆయన ఏ విధంగా అయితే కొన్ని వర్గాల పట్ల చులకన అభిప్రాయంతో మొదటి నుంచి వ్యవహరిస్తూ వచ్చాడో అదే వైఖరి ఇప్పుడు కూడా ప్రదర్శిస్తూ వచ్చాడు అనేది వాస్తవం. ఆయనకి మైకి దొరికిన సందర్భంలో మాత్రం నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని చెప్పని ఓట్ల రాబట్టుకునే దండకం చదవటం తప్ప ఆచరణపూర్వకంగా ఎంతటి వివక్ష ఆయా వర్గాల పట్ల ప్రదర్శించారు అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టి అంత ఘోర ఓటమి ఆయనకు ఎదురైంది. అయినా ఆయనలో మార్పు లేదు.
ఓకే సార్, thank you అండి.